హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ మీ సంక్రాంతి పండుగని చక్కగా జరుపుకుంటారని అనుకుంటున్నాను. నేనైతే సంక్రాంతి పండగకి కొన్ని పిండి వంటలు అయితే చేశానమాట. ఏమేం చేశాను, ఎలా చేశాను అనేది వీడియో షూట్ చేశాను, సరదాగా చూసేసేయండి.
హలో అండి, పండగ పనులు అయితే మొదలవుతున్నాయి. పిండి వంటలు చేద్దామని ఆ బియ్యం అయితే అన్నీ వేరు పెట్టాను అనమాట. ఇవేమో మురుకులకి, ఇవి అప్పలకి. అప్పలకి త్రీ కేజెస్ బియ్యం రాళ్ళు అన్నీ ఏరి పెట్టేశాను, శుభ్రం చేసి పెట్టాను. త్రీ కేజెస్ ఇవి అలాగే పట్టించేస్తా. త్రీ కేజెస్ అప్పలకి అలాగే పట్టించేస్తా. మన మురుకులు మాత్రం మొన్న నేను రీసెంట్గా పట్టించాను కదా పిండి, ఒక త్రీ కేజెస్ పట్టించాను. వన్ అండ్ హాఫ్ కేజీ చేశాను, వీడియోలో కూడా పోస్ట్ చేశాను ఇంతకుముందు, నార్మల్గా ఇంట్లో తినడానికి. ఇంకా ఆ పిండి కొంచెం ఉంది. ఇంక ఇది ఒక రెండు కిలోలు అయితే బియ్యం కలుపుతున్నాను. ఈ రెండు కిలోలకి కొంచెం అంతా శనగపప్పు, కొంచెం అంతా మినపప్పు వేసి మురుకులకైతే పట్టిస్తాను అనమాట. ఈ రెండు కిలోలు అదొక కిలోన్నర మూడున్నర అయితే సరిపోతుంది. ఈ మురుకుల దాంట్లోకైతే ఈ రెండు కిలోలు అయితే పోసాను కదా, ఇందులో కొంచెం అంతా శనగపప్పు మినపప్పు అయితే యాడ్ చేస్తాను. లైట్గా కొంచెం వేసి అయినట్టు ఇట్లా కొన్ని కొన్ని శనగపప్పు, ఒక గుప్పుడంత శనగపప్పు, ఇట్లా గుప్పుడంత మినపప్పు సరిపోతుంది. టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇట్లా వేసి పట్టేయడం వల్ల ఇట్లా అన్నీ కలిపేసుకోవాలి. ఇట్లా నీట్గా కలిపేసి ఇప్పుడు ఈ బియ్యాన్ని ఏం చేయాలంటే కడిగి ఆరబోయాలి. కొంచెం ఎండకు ఆరబోసి ఇట్లా కలిపాను కదా, ఈ రెండింటిని కూడా కలిగి కడిగేసి ఆరబోస్తాను బయట. ఆరబోసిన తర్వాత కంప్లీట్గా డ్రై అయిన తర్వాత మళ్ళీ డబ్బాల్లోకి ఎత్తి పిండి గిన్నె దగ్గర తీసుకుపోయి పిండి పట్టించేస్తాను. పిండి ప్రాసెస్ అయితే ఇది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మిగతా ఏమేమి చేస్తాను ఏంటి అనేది మళ్ళీ షేర్ చేస్తాను, మళ్ళీ కలుస్తాను.
చూసారు కదండి, ఇలా అయితే పిండి అయితే రెడీ చేసుకున్నాను. మురుకుల పిండి, అప్పల పిండి పట్టించుకొచ్చేస్తానమాట. ఈ విధంగా అయితే సిద్ధం చేసుకొని ఇంకా మురుకులు అప్పలు చేద్దామని చెప్పేసి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఫస్ట్ అయితే అప్పలు చేశాను. అప్పలు నేను మా అత్తయ్య గారు ఇద్దరం కలిసి చేసాము. నైట్ టైం ఈవినింగ్ టైంలో చేసాము. యాక్చువల్గా సెవెన్ థర్టీకి అలాగా పెట్టుకున్నట్టున్నాము స్టవ్. ఇంకా సెవెన్ థర్టీ నుంచి మాకు లెవెన్ అలా అయిందనమాట. లెవెన్ వరకు కూర్చొని నేను మా అత్తయ్య గారు ఇద్దరం మాట్లాడుకుంటూ సరదాగా చేసాము. అసలు చేసినట్లే అనిపించలేదండి, ఎందుకంటే మేమిద్దరం చేసిన వీడియో క్లిప్పింగ్ అయితే తీయలేదు. కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను తీయలేదనమాట. కాకపోతే ఇద్దరం కలిసి చేసాము. మా అత్తయ్య గారు నాకు హెల్ప్ చేశారు. నేను ఒక్కదాన్ని అయితే అంత చేయలేనండి. ఎవరమైనా అంతేనండి, ఈ పిండి వంటలు చేసేటప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉంటాం కాబట్టి ఒక్కళ్ళం చేయాలంటే పాసిబుల్ కాదు అసలు. ఎవరైనా హెల్పింగ్ హ్యాండ్ ఉంటేనే చేయగలుగుతాము. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఎవరైనా అంతే, ఒకరు ఇద్దరు ముగ్గురు అలా కలుపుకొని కూడా కొంతమంది ఫ్రెండ్స్ అలా కూడా చేసుకుంటూ ఉంటారు.
ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎవరో ఒకళ్ళ హెల్ప్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇద్దరం కలిసి ఇలాగే చేసేసాము. నేను పిండి కలిపేసి అప్పలు ఒత్తి ఒత్తిస్తూ ఉన్నాను. ఇంకా మా అత్తయ్య గారు ఆయిల్లో వేసి ఆయిల్లో కాల్వడము, అన్నీ పక్కకు పెట్టేయడము, ఇలాగా స్టవ్ దగ్గర కాల్చే డ్యూటీ మా అత్తయ్య గారు తీసుకున్నారు. ఇక నూనెలో ఫ్రై చేసి కాల్చి తీసే డ్యూటీ మా అత్తయ్య గారు తీసుకున్నారు. నేనేమో పిండి కలిపి అప్పాలు చేస్తూ ఉన్నాను. ఇలాగే ఇద్దరం కూడా పని షేర్ చేసుకుంటూ చేసుకున్నామండి. మొత్తం పిండి అంటే రెండు రకాలు చేసాము. అప్పాలు ఒకరోజు చేసాము, మురుకులు అయితే ఇంకొక రోజు చేసామన్నమాట. ఇలాగైతే చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోవడం, పక్కన ఇంకా డబ్బాలలోకి ఎత్తి పెట్టుకోవడం, తీసుకుపోయి ఇలా చేశాను. టేస్ట్ కూడా బాగా వచ్చినాయండి క్రిస్పీగా. ఎందుకు పండగల టైంలో చేస్తే ఆ టేస్ట్ అలా ఉంటుంది కదండి. ఇంకా నెక్స్ట్ మురుకులు చేస్తున్నాను చూడండి. మురుకులు కూడా ఈ విధంగా చేసేసాము. సేమ్ అంతే పిండి కలిపి నేను మురుకులు అందిస్తూ, మురుకులు పిండి పిండితో పిండితోటి మనం న్యూస్ పేపర్ మీద కానీ ప్లేట్ మీద కానీ ఇలా వేస్తూ ఉంటాం కదా రకరకాలుగా. ఇంకా అలాగా నేను న్యూస్ పేపర్ మీద వేసిస్తూ ఉంటే ఇంకా మా అత్తయ్య గారు ఆయిల్లో వేసి తీస్తూ ఉన్నారు, కాలుస్తూ ఉన్నారు. సేమ్ మళ్ళీ స్టవ్ దగ్గర ఇంకా ఆవిడే చేశారనమాట. ఇంకా స్టూల్ వేసుకొని ఇంకా నేను ఇంకా పిండి కలపడం ఇలాంటివన్నీ నేను చేశాను. ఇద్దరం అయితే షేర్ చేసుకొని చేసాము. ఇంకా నెక్స్ట్ గర్జలు చేద్దాం అనుకున్నానండి. కాకపోతే పిల్లలు నాకు గర్ మాకు తినం మమ్మీ గర్జలు వద్దు, మాకు గవ్వలు కావాలి, గవ్వలు చేయని చెప్పారనమాట. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేదు గవ్వలు, ఫస్ట్ టైం చేశాను. కానీ బాగా కుదిరినాయి, బాగా వచ్చినాయి. ఎక్కడా చూడలేదు డైరెక్ట్ కూడా. కానీ ఇంకా మనకి యూట్యూబ్ ఉంది కదండి, మనకి ఏ విషయం తెలియకపోయినా కొంచెం యూట్యూబ్లో సెర్చ్లో కొట్టేస్తే అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా సరే ట్రై చేద్దాం, పిల్లలు ఏది తింటే అదే చేసి పెడితే వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మనం చేసేదే పిల్లల కోసం కదా. ఇంకా సరేలే అని చెప్పేసి యూట్యూబ్లో చూశాను. చూసి ఒక వన్ కేజీ చపాతీ పిండిని ఇలాగైతే చక్కగా కలిపి పెట్టేసుకున్నాను. కలిపేసి చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఇలాగ మ్యాగీ స్పూన్స్ ఉంటాయి కదండి మన దగ్గర, మ్యాగీ స్పూన్స్ తోటి ఇలాగ ప్రెస్ చేసి ఇలాగ గవ్వల్లాగా వచ్చేస్తున్నాయి అనమాట. బాల్స్ని బాల్ బాల్స్ లాగా చేసుకొని చిన్న చిన్నగా వెడల్పుగా స్పూన్ మీద వేసి ఇలాగ ప్రెస్ చేసి ఇలా కిందికి వదిలేస్తే చక్కగా గవ్వల్లాగా వస్తున్నాయి అనమాట. ఈ విధంగా అయితే వస్తున్నాయి. సరదాగా భలే సరదాగా అనిపించింది. చాలామంది దువ్వెన మీద చేస్తూ ఉంటారంట, కొంతమంది పీటలు, ఇది పీట కూడా దొరుకుతూ ఉంటుందంట, గవ్వలు చేసే పీట కూడా ఉంటుందంట, తీసుకుంటారు నెక్స్ట్ టైం ఎక్కడైనా కనిపిస్తే అలా చేస్తూ ఉంటారు. నాకు అవి ఏవి అందుబాటులో లేవు. ఇంకా దువ్వెన ఉంది కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేసేది ఏం వాడతాం, కడిగి యూజ్ చేయాలంట. నాకు ఎందుకు అంత నచ్చలేదు. ఇది స్పూన్ ఐడియా కూడా యూట్యూబ్లోనే చూశాను, నాకు మంచిగా అనిపించింది. ఈ స్పూన్స్ అయితే ఉన్నాయి, ఒక అర డజన్ స్పూన్స్ దాకా ఉన్నాయి. ఇంకా తలా ఒక స్పూన్ పట్టుకున్నాము. ఇంకా పిల్లలకి ఇచ్చేసాను నేను కొన్ని, పిల్లలకి కొన్ని, అలాగే చేసామన్నమాట. సింపుల్గా తొందరగా అయిపోయింది. ఇలాగైతే ఈ ప్లేట్ నిండా అయినాయి. వీటన్నిటిని కూడా ఇంకా డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇలాగా ఒక పక్క డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను, ఒక పక్క చక్కెర పాకం రెడీ అవుతుంది. ఈ చక్కెర పాకం కూడా మనం లడ్డు పాకం పట్టుకుంటాం కదండి, సేమ్ అలాగే ఉంది, సింపుల్గా ఉంది, తీగ పాకం అనమాట. ఇంకా ఇవి ఇలాగనే రెడీ చేసేసుకొని ఇంకా డీప్ ఫ్రై చేసేస్తూ ఉన్నాను.
డీప్ ఫ్రైడ్ ఐటెమ్స్ చేసేటప్పుడు నూనె పదార్థాలు ఏవైనా ఒక్కొక్కసారి ఆయిల్ ప్రభావమా, పిండి ప్రభావమా తెలవట్లేదండి. పేలుతున్నాయి. నాకు ఈ గవ్వలు చేసేటప్పుడు అయితే ఒక ఐదారు గవ్వలు పేలొచ్చి ఇట్లా పడ్డాయి అనమాట. ఇక మీద పడలేదులేండి, కొంచెం నేను దూరంగానే ఉండి వేస్తూ ఉన్నాను. కొంచెం కేర్ఫుల్గా చేస్తూ ఉంటాను ఆయిల్ పాన్లు చేసేటప్పుడు. ఇలాగైతే కాల్చి తీసి చక్కెర పాకంలో వేసిన తర్వాత ఇలాగైతే ఒక గిన్నెలో ఒక బౌల్లో వేసాను. చాలా టేస్టీగా వచ్చినాయి, క్రిస్పీగా మంచిగా వచ్చినాయి. షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫస్ట్ టైం చేసినా కానీ బాగా అనిపించింది. ఎప్పుడైనా సరే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు, పెద్ద టైం ఏం పట్టదు ఇవి చేయడానికి, ఈజీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇంకొక వెరైటీ కూడా చేశాను, నువ్వుల లడ్డు కూడా చేశాను అనమాట. అది కూడా చూపిస్తాను. ఇంకా వీటన్నిటిని కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత, బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇలాగ ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇంకా పండగలంటే ఏముంటుందండి, ఇంట్లో క్లీనింగ్ పనులు, పిండి వంటలు, వీటితోటే కదా హడావిడి ఉండేది. ఈ హడావిడిలోనే ఒక ఆనందం కూడా ఉంటూ ఉంటుందని నేను అనుకుంటూ ఉంటానన్నమాట. ఈ పనులన్నీ కూడా చాలా హ్యాపీగా మన కోసం, మన ఫ్యామిలీ కోసం మనం చేసుకునేటివి కాబట్టి ఎక్కడ అలసట, ఆయాసం వస్తూ ఉంటుంది. వచ్చినా కానీ అరే పండగ కదా చేసుకోవాలి అన్న ఉత్సాహం కూడా మనకి మన మైండ్ అనేది అప్పుడప్పుడు మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఇలాగైతే పిల్లల కోసం కొద్దిగా హుషారున్నా లేకపోయినా, నీరసంగా ఉన్నా <laughs> ఎలాగో ఇంకా అన్నిటినీ పక్కకు పెట్టేసి ఓపికగా హుషారుగా అన్నీ చేశాననే చెప్పొచ్చు. అందరు అమ్మలు అలాగే చేస్తూ ఉంటారు, ఇది కామన్ థింగ్. నాకు ఇవన్నీ చేస్తుంటే నాకు మా మమ్మీ గుర్తుకొచ్చారనమాట. చిన్నప్పుడు మా మమ్మీ కూడా బాగా చేసేవాళ్ళు. అరిసెలు కానివ్వండి, సంక్రాంతి వచ్చిందంటే విశేషంగా చేసేవాళ్ళు అనమాట. అరిసెలు, మురుకులు, అప్పలు, గర్జెలు మినిమం ఒక ఐదు రకాలన్నా ఉండేవి. అలా చేసేవాళ్ళు అనమాట. అంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి చేసేవాళ్ళు, ఒకరికొకరు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఒకరోజు మా అమ్మ మా అమ్మకి చేశారనుకోండి, మా అమ్మ నెక్స్ట్ డే ఇంకొకరికి వెళ్ళి చేసేది. అలాగా ఒక పది రోజుల ముందే ఈ పనులన్నీ చేసేవాళ్ళు అనమాట. అలా చేసుకొని చాలా క్వాంటిటీలు, ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు. అవన్నీ గుర్తుకొచ్చాయి. మా మమ్మీ ఎంత కష్టపడి ఉంటుందో మేము చిన్నగా ఉన్నప్పుడు అని కొంచెం ఆలోచించానమాట. ఇక్కడ నెక్స్ట్ ఏం చూపిస్తున్నానంటే ఇంకా నువ్వులండి. ఇంకా నువ్వులు కూడా ఈ విధంగా మంచిగా చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఒక వన్ కేజీ నువ్వులు తీసుకున్నాను. ఒక ముప్పావు కిలో బెల్లము, కొంచెం ఇలాచి, కొంచెం కాగబెట్టిన నెయ్యి, అంతే. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోయింది. ఈ నువ్వుల ఉండ కూడా నేను ఫస్ట్ టైం చేశాను. చిమ్లీ ఉండలు అని కూడా అంటారంట వీటిని. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసే చేశానండి, నాకు బాగా అనిపించింది. ఇది భోగి పండుగ రోజు చేశాను. ఇలాగ అన్నీ మిక్సీ వేసేసుకోవాలి. ఫ్రై చేసిన నువ్వులు, బెల్లము, ఇలాచీలు మిక్సీ పట్టిన తర్వాత ఆ పొడిలో నెయ్యి వేసి కలిపి ఈ విధంగా బౌల్స్ లాగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకున్నాను, లడ్డూలాగా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీకు కూడా ఎవరికైనా ఇలా ఇష్టం అనిపిస్తే ట్రై చేయొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది. పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ అయితే కాదు. చాలా బలం కూడా అంటూ ఉంటారు. ఇలాగ చక్కగా ఉండలు కడుతూ ఉన్నాయన్నమాట. ఎవరైనా మదర్స్ చాలా గ్రేట్ అండి. వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు చాలా సాక్రిఫైస్ చేస్తూ ఉంటారు. వంటలు, పిండి వంటలనే కాదు, రియల్గా బాధ్యతల విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉంటూ ఉంటారనమాట. అది మదర్స్ చాలా పేషెన్స్గా ఉంటూ ఉంటారు. అవన్నీ కూడా మనకి ఇలాంటి పనులు చేసినప్పుడు మనం పెద్ద అయ్యాక మన మదర్స్ గురించి మనకి గుర్తొస్తూ ఉంటుంది. నేను అదే రియలైజ్ అయ్యానమాట ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు. మా అత్తయ్య గారు కానివ్వండి, మా అమ్మ కానివ్వండి, వాళ్ళంతా పిల్లల కోసం ఎంత చేసి ఉంటారు, ఎంత సాక్రిఫైస్ చేసి ఉంటేనే మేము ఇలాగ పెద్దగా అయ్యి మేము ఇలాగ చేసుకుంటున్నాం అన్నది గుర్తుకొచ్చిందనమాట నాకు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత క్లీనింగ్ పనులు కూడా చూసి చేస్తున్నాను. ఈసారి క్లీనింగ్ పనులు ఇంకా పిండి వంటల పని ఎక్కువైపోయింది కదండి. ఇక నాకు కొంచెం హెల్త్ కూడా అంత బాగుండదు, మెడనరాల సమస్య వేధిస్తూ ఉంది, విసిగిస్తూ ఉంది. మరి అది ఎప్పుడు తగ్గుతుందో ఏమో నాకైతే తెలియదు. కాకపోతే ఇంక అలాగే ఇంకా ఆ సమస్యను అలాగే ఒక పక్కకు పెట్టేసి ఇంకా ఓపికగా అన్నీ చేసుకుంటూ ఉన్నాను. మొండికి పడ్డానని చెప్పొచ్చు. ఇంకా మొండిగా అన్నీ చేసుకుంటూ వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ ఇంటి పని విషయానికి వచ్చేస్తే ఇంకా మా హస్బెండ్ ఈసారి నాకు చాలా హెల్ప్ చేశారు. ఈ పిట్టను ఒక బాస్కెట్లో వేసామండి, అది వెళ్ళట్లేదు ఉంది, రెక్కలు వచ్చినాక ఎగిరిపోతుంది అని చెప్పేసి దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఉన్నాము. ఇంకా మా హస్బెండ్, మా పిల్లలు అందరూ కూడా నాకు హెల్ప్ చేశారు. ఎందుకంటే ఇంకా కొంచెం హెల్త్ పరంగా నీరసంగా అయిపోయానమాట. ఇంకా పిండి వంటలు, ఇంట్లో క్లీనింగ్ పనులు ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి మళ్ళీ వీడియో పనులు ఇవన్నీ ఉన్నాయి, కొంచెం ఎందుకు స్ట్రెస్ తీసుకుంటాం అని చెప్పేసి ఇంకా పిల్లలు, మా హస్బెండ్ ఇంకా ఇల్లు కడిగే పనిలో కొంచెం దులపడం అలాంటివి చిన్న చిన్న పనులు చేశారు. ఇంకా నలుగురం కలిపి చేసుకున్నామని చెప్పొచ్చు. ఇంకా నలుగురం కూడా ఇన్వాల్వ్ అయిపోయి చేసేసుకున్నామండి చక్కగా. ఇలా అందరం ఏమైనా క్లీనింగ్ పనులు ఇలాంటివి ఉంటే అందరం చేసుకుంటాం, కొద్దిగా సరదాగా అనిపిస్తూ ఉంటుంది. ఫ్యామిలీ కూడా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి చేస్తే కూడా ఆనందం కొంచెం మంచిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. చేసినట్టు అనిపించదు, ప్రెషర్ కూడా ఒక్కరి మీద పడకుండా ఉంటుంది. తలా ఒక పని అయితే చేసుకున్నామన్నమాట, హ్యాపీగా అనిపించిందండి. ఇంక ఇంతే కదండి పండగలు అంటే ఏంటి, పండగ అంటేనే కుటుంబ సభ్యులందరినీ ఒక దగ్గర ఒక దగ్గర చేర్చడానికి వచ్చే ఒక అద్భుతమైనటువంటి ఘట్టం అనుకుంటూ ఉంటాను నేనైతే. పండగ టైంలో అందరూ కలిసిపోయి ఇలా సరదాగా తేడాలు లేకుండా, చిన్న పెద్ద భేదాలు లేకుండా, గర్వం లేకుండా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పనులు చేసుకుంటూ పండగల్ని ముందుకు తీసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉండాలి, మంచిగా గొప్పగా జరుపుకుంటూ ఉండాలి. అదే అసలైన పండుగ అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇలాగైతే సంక్రాంతి పండగలో నేను పిండి వంటలు, పండగకి ఇలాగ పిండి వంటలు చేసుకున్నాను, ఇంట్లో పనులు చేసుకున్నాను, మా ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ తోటి ఇలాగైతే అన్ని పనులు సవ్యంగా చేసుకొని పండగని సంతోషంగా జరుపుకున్నామండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఆగాలి కదా పండగకి. ఈ సంవత్సరం అయితే ఇలా గడిచిందండి. నాకు వీలున్నంతలో ముగ్గులు కూడా వేశానండి. ముగ్గులు కూడా నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను. ఇంకా ముగ్గులు, పిండి వంటలు, క్లీనింగ్ పనులు ఇవన్నీ చేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ వీడియోలు మరొక వీడియోలో పెడతానండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.